హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించిన డబ్బులు ఇప్పటి వరకు కూడా ఎవ్వరికీ జమ కాలేదండి. కాబట్టి ప్రభుత్వం ఈ అక్టోబర్ నెలలోనే ఈ తేదీలోపు డబ్బులను కార్పొరేషన్ల ద్వారాగా విడుదల చేయబోతుంది. సో అలాగే ఈ పనులు చేసిన వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే జమ అవుతాయి. సో ఆ పనులు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక స్మాల్ రిక్వెస్ట్ ఫ్రెండ్స్, ఏపీ మరియు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో అలాని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉచిత గ్యాస్ సిలిండర్ల పథకంలో భాగంగా ఆగస్టు 1వ తేదీ నుంచి మూడవ ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్కు అవకాశం కల్పించింది. ఇప్పటికే చాలామంది మహిళలు మూడవ సిలిండర్ బుక్ చేసుకొని సిలిండర్ తీసుకుంటున్నారు. కానీ డబ్బులు పడకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. దీనికి కారణాలు ప్రభుత్వం ఇటీవల స్పష్టంగా తెలిపింది. గతంలో సబ్సిడీ నేరుగా ఖాతాల్లో వేసేది, ఇప్పుడు మాత్రం కార్పొరేషన్ల ద్వారా వేస్తుందన్నమాట. అంటే బీసీ వారికి బీసీ కార్పొరేషన్, ఎస్సీ వారికి ఎస్సీ కార్పొరేషన్, ఎస్టీ వారికి ఎస్టీ కార్పొరేషన్, మైనార్టీలకు మైనార్టీ కార్పొరేషన్ ద్వారా 920 రూపాయలు అందుతాయి. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా 869 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 50 రూపాయలు ఫిక్స్డ్ సబ్సిడీ అయితే అందజేస్తుంది. కానీ ఇప్పటి వరకు ఎవరికీ కూడా డబ్బులు పడలేదు. సో ఈ అక్టోబర్ 15వ తేదీ వచ్చేలోగా ఈసారి మనకు 2 సిలిండర్లు అంటే 2 కార్పొరేషన్ల వారికి డబ్బులు అయితే రిలీజ్ చేస్తున్నట్లు ప్రభుత్వం అయితే చెప్పింది. సో అయితే చాలామంది మహిళలకు ఇంకా సబ్సిడీ రావడం లేదు. కారణం ఈకేవైసీ చేయకపోవడం, ఎన్పిసిఐ లింక్ లేకపోవడం లేదా ఇతర చిన్న తప్పిదాలు. కాబట్టి ప్రతి ఒక్కరూ గ్యాస్ డిస్ట్రిబ్యూటర్ వద్ద ఈకేవైసీ చేయించుకోవాలి. మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ లింక్ అయి ఉందో లేదో అనేది ఒకసారి చెక్ చేసుకోండి. దీనికోసం మీ సేవా సెంటర్కి వెళ్ళి ఆధార్, పాస్బుక్, మొబైల్ నెంబర్తో ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయించుకోవాలి. లేని పక్షంలో సబ్సిడీ ఏ పథకానికి అయినా కూడా రావడం జరగదు. అలాగే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్ ఎక్కువగా రాకూడదనమాట. 4 చక్రాల వాహనం కూడా ఉండకూడదు.
సో ఇన్కమ్ ట్యాక్స్ కూడా కట్టకూడదు. సో అలాంటి షరతులు అయితే మనకు ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే 2 సిలిండర్లు అయితే పంపిణీ అయ్యాయండి. మొదటి సిలిండర్ వచ్చేసి 98 లక్షల మందికి పంపిణీ చేశారు. రెండో సిలిండర్ కోటి మందికి పైగా సబ్సిడీ లబ్ధి పొందారు. సో ఇప్పుడు మూడో సిలిండర్ బుకింగ్ అయితే మనకు ఆగస్ట్ నుంచి ప్రారంభమైంది. 20 నుండి 30 లక్షల మంది మహిళలు బుక్ చేసుకున్నారు. కానీ ఇంకా డబ్బులు ఎవ్వరికీ కూడా జమ కాలేదన్నమాట. కొంతమందికి ఎక్కడో జమ అయ్యాయి, కానీ ఇంకా మ్యాక్సిమం చాలా మందికి డబ్బులు అయితే జమ కాలేదు. సో ప్రభుత్వం తెలిపిన సమాచారం ప్రకారం మనకు అక్టోబర్ 15వ తేదీ వచ్చేలోపు ఈ అక్టోబర్ నెలలోనే కార్పొరేషన్ల వారీగా నిధులు విడుదల చేసే అవకాశం అయితే ఉంది. సబ్సిడీ డబ్బులు లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేయనుంది. సో టోటల్ ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.